వాక్యాన్ని ఆధారం చేసుకుని
అంటే టాపిక్ డైవర్ట్ అయిపోయింది. అంటే ఆదం అనే ముద్దలో నుంచే యేసుక్రీస్తు వారి యొక్క శరీరం కూడా వచ్చిందా నేను అడుగుతా.
ఎస్ 100% దానికి నేను రెఫరెన్స్లు ఇస్తున్నాను చూడు.
వచ్చి ఆయన రక్తమే వచ్చిందా ఆయనకి?
ఎస్, ఆదాము రక్తమే యేసులో ఉందనడానికి నేను రెఫరెన్స్లు ఇస్తున్నాను, రాసుకో.
ఓకే.
లేదు అనడానికి నాకు రెఫరెన్స్లు ఇవి. గర్భవతి అయి కుమారుని కనుననే ప్రవచనం నెరవేర్పుగా ఆమె గర్భంలో ఆయన ప్రవేశపెట్టాడు. 9 నెలలు ఉంచాడు. ఆమె యొక్క శరీరాన్ని యేసుకు ఇచ్చాడు.
యేసు ప్రభు రక్తం కూడా ఆదాము రక్తమేనట. యేసు ప్రభు రక్తం ఆదాము రక్తం అయితే మరణము ఆయనను బంధించి ఉంచుట ఎందుకు అసాధ్యమవుతుంది? అందరిలో ఉన్నటువంటి ఆదాము రక్తమే యేసులోకి వచ్చేది ఉంటే కష్టపడి ఆయనను కన్యగర్భంలో పుట్టించడం ఎందుకు? అక్కర్లేదు కదా, కన్యగర్భం అక్కర్లేదు కదా. అందరిలాగా నీలాగా నాలాగా పుట్టేసినా అదే ఆదాము రక్తం ఉంటుంది. ఇప్పుడు కన్యకు పుట్టినా అదే ఆదాము రక్తం ఉంటుంది. అంత కష్టపడి ప్రకృతికి వ్యతిరేకంగా ఎందుకు పుట్టించాలి ఆయనను అంటే చెబుతాడు. అంటే దేవుడు యెషయా గ్రంథంలో ప్రవచనం చెప్పాడు కదా, ఆ చెప్పినందుకు ఇట్లా చేశాడు. అంటే దేవుడు అవసరాన్ని బట్టి ప్రవచనం చెప్తాడా, లేకుంటే సరదాగా ఏదో నోటికొచ్చేది మాట్లాడి ఎలాగో మాట్లాడేశాను కనుక నెరవేరుస్తాడా? ఎంత ఎర్రిముఖం అండి. వాళ్ళని గౌరవించాలి మనం. దేవుడు నోటికొచ్చింది ఏదో ఒకటి మాట్లాడేసి అరే రే నోరు జారి అనేసానుగా సరే ఇప్పుడు అలాగే చేద్దాం అని అనుకుంటాడా, లేకుంటే ఒక అవసరాన్ని బట్టి ప్రవచనం చెప్తాడా? సాధారణ జన్మ పద్ధతిలో కాకుండా కన్యక గర్భంలో అతడు పుట్టడం, రక్షకుడు పుట్టడం మానవ జాతికి అవసరం కాబట్టి దేవుడు ఆ ప్రవచనం రాశాడు. వేరే పద్ధతిలో కన్య గర్భము ద్వారా రక్షకుడు పుట్టాలి. పుట్టకపోతే పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడని చెప్పడానికి అవకాశం లేదు.